కాలం కదులుతుంది, యుగాలు మారతాయి. కాని ధర్మంపై అధర్మం విజయం సాధించాలనుకున్న ప్రతిసారీ చీకటిని చీల్చుకుంటూ ఒక శక్తి ఉద్భవిస్తుంది. ఆ శక్తి ఆదిపరాశక్తి. నిన్న మొన్నటి వరకు అసురులు కళ్ళు కనిపించే రాక్షసులు. మరి ఈరోజు? ఈ digital యుగంలో మన కళ్లకు కనిపించని అసురులు ఈ సైబర్ లోకం నిండా. మరి వారిని సంహరించడానికి ఆ దైవశక్తి ఎలా వస్తుంది? ఇదే ఆ కథ. ఇంద్రుడు ఆందోళనగా, ప్రభూ, భూలోకంలో పరిస్థితి విషమిస్తోంది. మహిషాసురుడు, శంబరాసురుడు వంటి భౌతిక రాక్షసులు లేరుగాని వారికంటే ప్రమాదకరమైన కొత్త అసురులు ఉద్భవించారు. విష్ణువు, ఏమిటా అసురులు? ఇంద్రా? ఇంద్రుడు, cyber crime, fake news, deep ఫేకులు, cyber bullying ఇవి మనుషుల మనసులను కలుషితం చేస్తున్నాయి. నిజమేదో అబద్ధమేదో తెలుసుకోలేని గందరగోళంలో మానవాళి చిక్కుకుంది. సాంకేతికతతో కూడిన ఈ కొత్త అంధకారం ప్రపంచాన్ని కమ్ముకుంటోంది. మానవత్వం నశించిపోతోంది. శివుడు గంభీరంగా, ఈ అంధకారాన్ని తొలగించాలంటే ఆదిపరాశక్తియే ఏకైక మార్గం. ఆమె కాలంతో పాటు మారిన అసురులను కాలానికి తగ్గట్టుగానే అంతం చెయ్యాలి. బ్రహ్మ, మన త్రిశక్తులు ఏకమై ఆమెకు ఈ ఆధునిక ఆయుధాలను ప్రసాదిద్దాం. ఆమెను మనం భూమిపైకి పంపుదాం.
త్రిమూర్తులు తమ శక్తులను ఏకం చేస్తారు. ఒక ప్రకాశవంతమైన కాంతిపుంజం భూమివైపు దూసుకుపోతుంది. durga సామాన్య యువతి పరిచయం. ఇరవై ఐదు ఏళ్ల యువతి, అచ్చమైన తమిళ అమ్మాయి, చురుకైన, తెలివైన డేటా అనలిస్ట్. ఆమెలో ఏదో తెలియని ఆకర్షణ, ప్రశాంతత. ఆమె సాధారణ టీషర్ట్, జీన్స్ ధరించి ఉంటుంది. సహోద్యోగి ఒకటి, మణి, సరదాగా, హే durga, ఏంటి అంత సీరియస్గా చూస్తున్నావ్? నీ సిస్టంలో ఏమైనా వైరస్ వచ్చిందా? durga ఒక వార్తా కథనాన్ని చదువుతుంది. ప్రముఖ వ్యక్తిపై డీప్ఫేక్ వీడియో, తీవ్ర గందరగోళం. ఆమె కళ్లల్లో ఏదో తెలియని బాధ, ఆలోచన. సహోద్యోగి రెండు, ప్రియ, స్నేహితురాలు, నిజమే durga, మొన్న మా అత్తయ్యకు ఒక ఫేక్ మెసేజొచ్చింది. బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయిందని. అదృష్టవశాత్తూ నేను చూశాను, లేకపోతే అంతా పోయేదే. durga ఆలోచనగా, ఈ సైబర్ నేరాల వెనక ఒక పెద్ద నెట్వర్క్ ఉంది. ఇది కేవలం డబ్బు దొంగిలించడం కాదు, మనుషుల నమ్మకాలను, మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడం. అదే సమయంలో దూరంగా ఒక చీకటి గదిలో అనేక మానిటర్లు ముందు కూర్చున్న ఒక భయంకరమైన వ్యక్తి, మహేష్. అతని ముఖం సరిగా కనిపించదు. అతని చేతిలో గ్లోబల్ మ్యాప్. నవ్వుతున్నాడు.
మహిష్: హ హ హ, ఈ అమాయక లోకం నా చేతిలో కీలుబొమ్మలు. టెక్నాలజీ నా ఆయుధం, భయం నా సైన్యం. ప్రపంచం మొత్తం నాదే.
దుర్గలో మార్పు, ఆధునిక శక్తుల ఆవిష్కరణ. దుర్గా ఇంటికి వెళ్తుంది. రాత్రి పడుకునే ముందు ఆమె ఏదో ఆందోళనగా ఉంటుంది. ఆమె కళ్లల్లో ఒక మెరుపు కనిపిస్తుంది. మెల్లగా ఒక శ్లోకం వినిపిస్తుంది. యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. ఆమె నిద్రలో ఉన్నప్పుడు ఆమె చుట్టూ ఒక కాంతివలయం ఏర్పడుతుంది. ఆమె మనసులో దేవలోక సన్నివేశాలు, త్రిమూర్తులు ఆమెకు శక్తులు ప్రసాదించడం మెరుస్తాయి. దేవతల స్వరాలు. Durga, నీవు ఆదిశక్తివి. ఈ ఆధునిక యుగ అసురులను అంతం చేయడానికి నీవే అర్హురాలవి. నీకు మేము ఆధునిక శక్తులను ప్రసాదిస్తున్నాము. భయపడకు, నీలోని శక్తిని గుర్తించు. Durga నిద్రలేస్తుంది. ఆమెలో ఏదో మార్పు. ఆమె కళ్ళు మరింత తేజోవంతంగా మారుతాయి. ఆమె తన ల్యాప్టాప్ ఓపెన్ చేస్తుంది. గతంలో తాను పరిష్కరించలేకపోయిన సంక్లిష్టమైన సైబర్ కేసులను ఒక్క క్షణంలో పరిష్కరిస్తుంది. ఆమె చేతివేళ్లు కీబోర్డుపై వేగంగా కదులుతుంటే తెరపై కాంతివంతమైన కోడ్లు మెరుస్తాయి. Durga తనలో తాను ఆశ్చర్యంగా, ఇదెలా సాధ్యం? నాలో ఇంత శక్తి ఎక్కడిది?
మహిష్ పరిచయం మరియు అతని సామ్రాజ్యం. ఒక భారీ రహస్య భవనం, దానిపై సైబర్ హ్యాకింగ్ అనే లోగో. లోపల చీకటిమయం, పెద్ద పెద్ద తెరలు, వాటిపై ప్రపంచ పటాలు, ఆర్థిక సూచికలు. మహేష్ సుమారు నలభై ఏళ్ల వ్యక్తి, ధనవంతుడు, అహంకారి, అత్యంత తెలివైన సైబర్ క్రిమినల్. అతనికి సొంత సైబర్ సైన్యం, హ్యాకర్లు, బాట్నెట్లు, టోన్ ఫ్యాక్టరీలు. మహేష్: నా సైబర్ హ్యాకింగ్ సామ్రాజ్యం ప్రపంచాన్ని శాసిస్తుంది. మనం ప్రభుత్వాలను, ఆర్థిక వ్యవస్థలను, ప్రజల నమ్మకాలను మన చేతుల్లోకి తీసుకుంటాం. ఈ టెక్నాలజీ యుగంలో అధికారం అంటే సమాచారం. ఇకనుంచి నేను digital మహిషాసురుడిని. మహేష్ ఆదేశంతో అతని హ్యాకర్లు బ్యాంకులపై, ప్రభుత్వ డేటాబేస్లపై దాడులు ప్రారంభిస్తారు. టీవీల్లో వార్తలు, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థ సంక్షోభం, డేటా లీకుల వల్ల అల్లకల్లోలం. Durga digital దుర్గగా అవతరణ. Durga ఇంట్లో వార్తలు చూస్తూ ఆవేశపడుతుంది. ఆమెలోని శక్తి మరింత పెరుగుతుంది. ఆమె కళ్లనుంచి ఒక అగ్నిగోళం వెలువడినట్టు. Durga దృఢంగా, ఇకపై నేను మౌనంగా ఉండను. ఈ అన్యాయాన్ని అంతం చెయ్యాల్సిందే.
ఆమె తన ఆఫీసు డ్రెస్సింగ్ స్టైల్ను మారుస్తుంది. పవర్ సూట్, కళ్లకు స్టైలిష్ గ్లాసెస్, చేతిలో ఒక టాబ్లెట్ లేదా డివైస్. ఆమె సాధారణ ల్యాప్టాప్ కాస్తా ఒక శక్తివంతమైన digital త్రిశూలంగా మారుతుంది. సింహం బదులు అత్యంత వేగవంతమైన, అత్యాధునిక ఏఐ డ్రోన్లు ఆమె వెనుక కదులుతాయి. ఆమె ఒక digital దుర్గగా కనిపిస్తుంది. ఆమె పేరు durga నుంచి digital దుర్గగా. మహిష్ పరిచయం మరియు అతని సామ్రాజ్యం. ఒక భారీ రహస్య భవనం, దానిపై సైబర్ హ్యాకింగ్ అనే లోగో. లోపల చీకటిమయం. పెద్ద పెద్ద తెరలు, వాటిపై ప్రపంచ పటాలు, ఆర్థిక సూచికలు. మహిష్ సుమారు నలభై ఏళ్ల వ్యక్తి, ధనవంతుడు, అహంకారి, అత్యంత తెలివైన సైబర్ క్రిమినల్. అతనికి సొంత సైబర్ సైన్యం, హ్యాకర్లు, బాట్నెట్లు, ట్రోల్ ఫ్యాక్టరీలు. మహేష్ తన అనుచరులతో, నా సైబర్ హ్యాకింగ్ సామ్రాజ్యం ప్రపంచాన్ని శాసిస్తుంది. మనం ప్రభుత్వాలను, ఆర్థిక వ్యవస్థలను, ప్రజల నమ్మకాలను మన చేతుల్లోకి తీసుకుంటాం. ఈ టెక్నాలజీ యుగంలో అధికారమంటే సమాచారం. ఇకనుంచి నేను digital మహిషాసురుడని. మహిష్ ఆదేశంతో అతని హ్యాకర్లు బ్యాంకులపై, ప్రభుత్వ డేటాబేస్లపై దాడులు ప్రారంభిస్తారు. టీవీల్లో వార్తలు, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థ సంక్షోభం, డేటా లీక్ల వల్ల అల్లకల్లోలం. సోషల్ మీడియాలో digital durga అనే హ్యాష్ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. ఆమె అన్యాయాలపై పోరాడుతూ ప్రజలకు ఆశాకిరణంగా మారుతుంది. Durga, నేను దుర్గను, ధర్మాన్ని రక్షించడానికి, ఈ digital అసురులను సంహరించడానికి వచ్చాను.
digital యుద్ధం తొలి పోరాటాలు. Durga తన ఏఐ డ్రోన్ సైన్యంతో, తన digital త్రిశూలంతో మహిష్ సైన్యంపై దాడి చేస్తుంది. పోరాటం ఒకటి. మహేష్ పంపిన ఫేక్ న్యూస్ బాట్స్ ప్రపంచవ్యాప్తంగా అబద్ధపు ప్రచారాలు చేస్తాయి. Durga తన జ్ఞానజ్యోతి అనే సైబర్ వెపన్ను ఉపయోగించి ఆ బాట్లను నిర్వీర్యం చేస్తుంది. ఆమె నిజమైన సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తుంది. పోరాటం రెండు. మహేష్ డేటా దొంగలను పంపి ప్రజల వ్యక్తిగత డేటాను దొంగిలించడానికి ప్రయత్నిస్తాడు. Durga తన వర్చువల్ కవచం సృష్టించి ఆ డేటాను రక్షిస్తుంది. దొంగిలించిన డేటాను తిరిగి స్వాధీనం చేసుకుంటుంది. పోరాటం మూడు. మహిష్ డీప్ ఫేక్ అసురులు అనేవారిని సృష్టించి ప్రజల మధ్య అపోహలను సృష్టించి కలహాలను రేకెత్తిస్తాడు. Durga తన సత్యఖడ్గంతో ఆ డీప్ ఫేక్ల అసలు రూపాన్ని బయటపెట్టి వాటిని ధ్వంసం చేస్తుంది.
ఈ పోరాటాలన్నీ గ్రాఫిక్స్, సైబర్ ప్రపంచం లోపల జరిగే యుద్ధాలుగా చూపబడతాయి. Durga తన వేళ్లతో ల్యాప్టాప్ లేదా టాబ్లెట్పై కదులుతుంటే తెరపై సైబర్ నెట్వర్కులు, డేటా ప్రవాహాలు, వైరస్లు ధ్వంసమవుతున్నట్టు కనిపిస్తాయి. మహేష్ కోపంగా, ఎవరి digital durga నా సామ్రాజ్యాన్ని ధ్వంసం చేస్తోందేంటి?
మహేష్ ప్రత్యక్ష పోరాటానికి పిలుపు. మహేష్ ఆందోళన చెందుతాడు. తన సామ్రాజ్యం కూలిపోతున్నందుకు అతనికి కోపం వస్తుంది. మహేష్ ఉగ్రంగా, సరే, ఈ digital durgaను నేనే నేరుగా ఎదుర్కొంటాను. ఆమె ఈ భూమిపై సామాన్య యువతిగానే ఉంది. ఆమెను నేను నిజప్రపంచంలో అంతంచేస్తాను. మహేష్ తన రహస్య స్థావరం నుంచి బయటపడతాడు. అతనికి మద్దతుగా వందలాది డ్రోన్లు, రోబోట్లు, సాయుధ బలగాలు వస్తాయి. చెన్నై నగరంపై దాడులు ప్రారంభిస్తాడు. విద్యుత్ సరఫరా నిలిచిపోతుంది. కమ్యూనికేషన్ వ్యవస్థలు స్తంభిస్తాయి. Durga టీవీ వార్తలు చూస్తూ, ఇక దాక్కోవడం లేదు. ఈ యుద్ధం నిజప్రపంచంలోకి వచ్చింది. నేనే వెళ్ళి ఈ మహిషాసురుడిని అంతం చెయ్యాలి.
అంతిమ సంగ్రామం. చెన్నైలో యుద్ధం. చెన్నై నగరం మధ్యలో ఒక భారీ ఖాళీ ప్రదేశం, ఉదాహరణకు మెరీనా బీచ్ లేదా నడిరోడ్డు. ఒకవైపు digital durga, ఆమె ఏఐ డ్రోన్ సైన్యం. మరోవైపు మహిష్, అతని రోబోట్లు, సాయుధ సైన్యం. మహిష్ నవ్వుతూ, హహ్హా, కేవలం ఒక యువతి నన్ను అంతం చేయాలనుకుంటుందా? నీవు కేవలం టెక్నాలజీతో ఆడుకునే అమ్మాయివి. నా అసలు శక్తిని చూడు. మహిష్ భారీ రోబోట్లను, లేజర్ ఆయుధాలను దుర్గపై ప్రయోగిస్తాడు. Durga దృఢంగా, నా శక్తి కేవలం టెక్నాలజీ కాదు, ధర్మం. నేను ఆదిశక్తిని. ఈ భూమిని రక్షించడానికి వచ్చిన దుర్గను. Durga తన అసలు స్వరూపాన్ని వెల్లడిచేస్తుంది. ఆమె శరీరం నుంచి కాంతి వెలువడుతుంది. ఆమె పది చేతులతో సంప్రదాయ ఆయుధాలను త్రిశూలం, ఖడ్గం, చక్రం, శంఖం పట్టుకుని కనిపిస్తుంది. సింహం ఆమె వాహనంగా మారుతుంది. ఆమె చుట్టూ ఉన్న ఏఐ డ్రోన్లు దివ్య ఆయుధాలుగా మారుతాయి. భయంకరమైన యుద్ధం ప్రారంభమవుతుంది. Durga తన త్రిశూలంతో మహిష్ రోబోట్లను ధ్వంసం చేస్తుంది. ఆమె ఖడ్గంతో మహిష్ సైన్యాన్ని చెదరగొడుతుంది. ఆమె చక్రం మహిష్ కమ్యూనికేషన్ వ్యవస్థలను చిన్నాభిన్నం చేస్తుంది. సింహం గర్జనతో మహిష్ సైనికులు భయపడి పారిపోతారు. మహిష్ ఒంటరిగా మిగిలిపోతాడు. అతను తన అత్యంత శక్తివంతమైన లేజర్ ఆయుధాన్ని దుర్గపై ప్రయోగిస్తాడు. Durga నిర్భయంగా, నీ అధర్మం నా ముందు నిలబడలేదు మహిషాసురా.
Durga తన దివ్య త్రిశూలాన్ని మహిష్ వైపు విసురుతుంది. త్రిశూలం మహిష్ను ఛేదిస్తుంది. అతను ఒక భారీ విద్యుత్ షాక్తో కూలిపోతాడు. అతని శరీరం digital బిట్స్గా మారి గాలిలో కలిసిపోతుంది.
శాంతి పునరుద్ధరణ. మహిష్ మరణంతో విద్యుత్ తిరిగి వస్తుంది. కమ్యూనికేషన్ వ్యవస్థలు సాధారణ స్థితికి వస్తాయి. ప్రజలు బయటకు వచ్చి దుర్గను చూసి ఆశ్చర్యపోతారు, ఆరాధిస్తారు. Durga, ధర్మం ఎల్లప్పుడూ విజయం సాధిస్తుంది. టెక్నాలజీ ఒక సాధనం మాత్రమే. దానిని మంచికి వాడితే అభివృద్ధి, చెడుకు వాడితే వినాశనం. ఈ భూమిపై ఎప్పటికీ అధర్మం విజయం సాధించదు. నేను ఎల్లప్పుడూ మీ మధ్యే ఉంటాను. Durga తన దివ్యస్వరూపం నుంచి మళ్లీ సామాన్య యువతి దుర్గగా మారుతుంది. ప్రజలు ఆమెను ఆశీర్వదించడానికి వస్తారు. Durga వారిని చూసి చిరునవ్వు నవ్వుతుంది. Durga మళ్లీ తన ఆఫీసులో పనిచేస్తూ కనిపిస్తుంది. ఆమె కళ్లల్లో అదే తేజస్సు. ఇప్పుడు ఆమెకు ధర్మరక్షణ తన బాధ్యత అని తెలుసు. ముగింపు. ఆధునిక యుగంలో కూడా దైవశక్తి ఏదో ఒక రూపంలో మన మధ్యే ఉంటుంది. digital durga రూపంలో ఆమె ఈ కొత్త అసురులను అంతం చేసి ధర్మాన్ని నిలబెట్టింది. గుర్తుంచుకోండి, చీకటి ఎంత బలమైనదైనా వెలుగు ఎల్లప్పుడూ గెలుస్తుంది. అశాంతి ఎంత వ్యాపించినా శాంతి ఎల్లప్పుడూ తిరిగి వస్తుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.